అందరికీ నమస్కారం అండి. శ్రీ వీరమాచనేని ఆరోగ్య నిలయం రాజమండ్రి నుంచి మేము మాట్లాడుతున్నామండి. ప్రపంచానికి రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ వీరమాచనేని రామకృష్ణ గారు మనందరికీ కూడా, అంటే ఎప్పటి వరకు కూడా చాలా మంది డాక్టర్లు మనం మోసం చేశారు. షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, ఇలా టాబ్లెట్లు వేసుకోండి, ఆ టాబ్లెట్లు వాడిన తర్వాత కిడ్నీ పాడైపోవడం, హార్ట్ అటాక్లు రావడం, ఇలాగా ఇప్పటి వరకు కూడా ఆ డాక్టర్లు చెప్పినటువంటి మందులు వాడుతూ చాలా మంది కాళ్ళు పోగొట్టుకున్నారు, కిడ్నీలు పోగొట్టుకున్నారు, గుండె ఆపరేషన్లు కూడా చేయించుకున్నారు, చాలా మంది చనిపోయారు కూడా. ఈ వీరమాచనేని అనే ఒక మహాశక్తి మనకి ఒక అద్భుతమైన డైట్ ఒకటి మనకు అప్పచెప్పారండి. అది రెండు వేల అంటే రెండు వేల పదిహేడులో అక్టోబర్ లోనే ఆయన కనిపెట్టారు. కానీ రెండు వేల పద్దెనిమిదిలోని మన ప్రపంచానికి పరిచయం చేసినటువంటి రెండు వేల పద్దెనిమిదిని మనం అంటే రెండు వేల పద్దెనిమిది ఈ నెల ముప్పైవ తారీఖు అంటే ఈ ఈ సంవత్సరం మనకి ఎండింగ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరాన్ని అంటే ఈ మనకి ఈ డైట్ ఒకటి ఉంది, మనకు కాకపోయినా మన పిల్లలకి ఆడపిల్లలకి కూడా ఏ జబ్బులు లేకుండా మనం ధైర్యంగా ఉండొచ్చు అని ఆ నిరూపించడానికి వీరమాచనేని గారు మనకి ఈ డైట్ ను అప్పచెప్పారండి. ఇది ఈ డైట్ గురించి మనం ఈ సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రెండు వేల పద్దెనిమిది మనకి మంచి చేసింది కాబట్టి ఎవరైతే షుగర్ పేషెంట్లు, ఒబిసిటీ, థైరాయిడ్ చాలా మంది కూడా ఈ డైట్ చేసి తగ్గిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరాన్ని ఎంతో హ్యాపీగా జరుపుకుంటూ రెండు వేల పద్దెనిమిదిని ఆహ్వానిస్తూ, అంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా మనకి ఈ రోజున షుగర్ తగ్గిందంటే వేరే వాళ్ళు అంటే మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ మనం మంచి డైట్ ఫుడ్ ఇచ్చి అంటే జ్ఞాపక శక్తిని పెంచుకుంటూ మనకి పిల్లలకి ఏ జబ్బులు లేకుండా మనం ఎంతో ఆరోగ్యంగా ఉండాలని మన వీరమాచనేని గారు మన వీరమాచనేని గారు ఈ డైట్ ని మనకి ఇచ్చారు కాబట్టి ఎంతో సంతోషంగా ఈ నెల ముప్పైవ తారీఖుని ఆరోగ్య సంబరాలు జరుపుకుందామని చెప్పేసి అనగానే వీరమాచనేని గారు ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నారండి. ఈ ఆరోగ్య సంబరాల్లో అంటే ఈ వీరమాచనేని ఆరోగ్య నిలయం పెట్టిందే ఆయన కాబట్టి ఈ ఆరోగ్య నిలయంలో ఎంతమంది అయితే ట్రైనింగ్ అయ్యారు, ఎంతమంది అయితే షుగర్ తగ్గించుకున్నారు, ఎన్ని కేజీలు లాస్ అయ్యారు, థైరాయిడ్ ఎంతమంది తగ్గింది, వీళ్ళందరినీ కూడా ఆయన వచ్చి వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ ఈ రోజుని ఆయన విలువైన సమయాన్ని మనతో కేటాయించుకుంటూ ఇక్కడే స్పెండ్ చేస్తారండి అతను. అందుకని ఈ రోజుని అంటే మన ఆరోగ్య నిలయంలో ఎవరైతే ఆరోగ్యాన్ని పొందడానికి వచ్చారో వాళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకొని ఈ రోజుని చికెన్ ఫ్రై మేము చేస్తున్నామండి. ఆ చికెన్ ఫ్రై ఎలా చేస్తున్నాము, ఎలా వండుకోవాలి అంటే వీరమాచనేని గారి డైట్ అంటే అందరూ భయపడిపోతున్నారు, అన్నం తినకూడదు అని చెప్పి. మన మనకి మొదటి శత్రువు ఎవరంటే అన్నం అండి. వైట్ వైట్ పాయిజన్, మనం ఫైట్ చేయవలసింది సరిహద్దుల్లో కాదండి, మన ఇంట్లోని మన చుట్టూరు తిరుగుతున్నటువంటి అన్నం వైట్ అంటే పాలు కానీ, పంచదార కానీ, గోధుమలు కానీ, పప్పులు కానీ, ఇలా రిఫైండ్ ఆయిల్స్, ఇలా ఈ అన్నిటిని కూడా మనం తీసి మనం పడేసి మన ఒంటికి ఆరోగ్యంగా ఉండడానికి ఏదైతే కావాలంటే మనకి కూర. ఆ కూరని ఎలా వండుకోవాలి అంటే అన్నం లేదు కాబట్టి కూరలే కడుపు నిండుగా తినాలి కాబట్టి ఆ కూరలో కూడా ఎనభై వంటకాలు మనం చేసుకుంటూ వీరమాచనేని గారి ఆశీస్సులతో ఆయన వంటకాలు అంటే ఎనభై వంటకాలు మేము ప్రయోగం చేసి వనితా టీవీలో కానీ యూట్యూబ్లో కానీ చాలా టీవీల్లో మేము ఇస్తూనే ఉన్నాం. అది చాలా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు, సార్ మేము ఎలా చేస్తున్నామండి, మాకు రిజల్ట్ రావట్లేదు అంటున్నారు. అందుకని చెప్పి వీరమాచనేని గారు అంటే ఎక్కువ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఫోన్లో ఒకటి రెండు అయితే పర్వాలేదు, వేలకు వేలు వచ్చేస్తున్నాయి, వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నామండి. అందుకని చెప్పి వీరమాచనేని గారు ఆరోగ్య నిలయం ఇక్కడ రాజమండ్రిలో అంటే ప్రపంచం మొత్తం గర్వించదగ్గగా మన రాజమండ్రిలో ప్రారంభించారు. అదే రాజమండ్రిలో వీరమాచనేని ఆరోగ్య నిలయంలో వంటశాలలో మనం ఉన్నామండి. ఇప్పుడు మనకి ఎవరైతే ఈ ఆరోగ్య నిలయంలో వచ్చి ట్రైనింగ్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మనం చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నామండి. ఆ చికెన్ కర్రీ ఎలా ఉంటుందంటే ఓన్లీ నాలుగు ముక్కలు కానీ లేకపోతే అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు తినాలి, కానీ అంత తినలేరండి. ఎందుకంటే ఫుల్గా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి చాలా కడుపు నిండిపోతుంది, ఎంతో హెల్తీగా ఉంటారు. ఆ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై మనం చేస్తున్నామండి. దీంట్లో మనం వాటర్ వేయకూడదండి, అసలు వాటర్ వేయకుండా చికెన్లో ఏదైతే వాటర్ ఉందో అది ఇంకిపోయే వరకు ఇలాగే ఉంచాలి. ఇది వంకాయ అంటే వీరమాచనేని గారి డైట్లో మనం తినవలసింది కూర ఒకటే కాబట్టి వంకాయని ముక్కల కింద మన ఇంట్లో వండుకున్నట్టు కూర కింద వండుకోకూడదు. వీరమాచనేని ఆరోగ్య నిలయంలో ఆరోగ్యమైన ఆరోగ్యకరమైన వంటశాల ఇది. ఇప్పుడు మనం చికెన్ వేసామండి. ఈ చికెన్ సంబంధించి అంటే మనం వాటర్ వేయకూడదు. ఆ వాటర్ చికెన్లో ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ అలాగే ఇంకిపోతుంది. ఆ చికెన్ని మేము ఏం చేస్తామంటే వండిన తర్వాత ఇక్కడ ఒక వేయింగ్ మిషన్ ఉంటుంది అన్నమాట. లేడీస్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్, జెంట్స్ అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మేము ఇక్కడ మెజర్మెంట్ చేసి అక్కడ పెట్టేస్తామండి. దీంతో పాటు మాకు కడుపు నిండట్లేదండి అని అంటే అక్కడ కీరా ఉంటుంది, క్యారెట్ ఉంటుంది, అలాగే వంకాయ కూర కూడా ఉంటుంది. ఇవి కాకుండా వాల్నట్స్ ఉంటాయి, బాదం ఉంటుంది, మొత్తం అన్ని కలిపి, ఇది కాకుండా రెండు గుడ్లు ఉంటాయి, మొత్తం కలిపి అక్కడ పెడతామండి. వాళ్ళు వన్ మీల్ డైట్ అయితే అన్ని కలిపి ఒకేసారి తినేయాలి, మళ్ళీ ఇరవై నాలుగు గంటల వరకు కూడా తినకూడదు. అదే టూ మీల్ డైట్ అనుకోండి, ఇవన్నీ కలిపి ఇప్పుడు తిని సాయంత్రం రెండు గుడ్లు ఆమ్లెట్ కానీ ఏదైనా ఒక వెజిటేబుల్ కర్రీ కానీ వేసుకొని సాయంత్రం తినవచ్చు అనమాట. దీంతో పాటు మల్టీవిటమిన్ టాబ్లెట్ లిక్విడ్ డైట్ చేస్తున్న వాళ్ళైతే సాయంత్రం ఒకటి, ఉదయం ఒకటి మల్టీవిటమిన్ టాబ్లెట్, అలాగే ఉదయం ఒమేగా త్రీ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకోవాలి. ఇది తీసుకుంటూ మనం ఈ డైట్ చేసుకుంటూ ఉంటే, అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే మాకు మూడు వందల గ్రాములు సరిపోవట్లేదండి అని అంటే, సపోజ్ గా చికెన్ మూడు వందల గ్రాములు మీరు తీసుకున్నారనుకోండి, దాంట్లో ఒక అర కేజీ ఏదైనా ఒక వెజిటేబుల్ కర్రీ, వంకాయ కానీ దొండకాయ కానీ లేకపోతే దోసకాయ కానీ ఏదైనా ఒక కర్రీ వేసుకొని మసాలాలు వేసుకుంటే ఈ ఫ్లేవర్ దానికి పడుతుంది, అది ఇది కలిపి తినాలండి. అచ్చంగా మనం అదే తినాలి అని అంటే మాత్రం అది కుదరదు, కానీ తినలేరు కూడాను. నెక్స్ట్ దాంతో పాటు మనకు ఆరు గుడ్లు తినొచ్చు. ఆరు గుడ్డుల్లో కనీసం రెండు గుడ్లు కానీ మూడు గుడ్లు కానీ మనం తినొచ్చు. ఏమంటే అవి ఇవి కలిపి వెజిటేబుల్ అన్ని కలిపి దగ్గర దగ్గర కేజీ కేజీన్నర వచ్చేస్తుంది. ఎవరు అంత తినలేరు, ఇంపాసిబుల్ అంటే తినలేరు. ఇలాగా వీరమాచనేని గారి డైట్ ఎలాగైతే మనం చేస్తున్నామో అదన్నీ చూసుకుంటూ జాగ్రత్తలు చేసుకుంటే వీరమాచనేని గారి డైట్ ని మనం సక్సెస్ చేయొచ్చండి. ఈ రోజున ప్రపంచానికి చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున వీరమాచనేని గారి ఆరోగ్యానికి వచ్చి మనందరితో పాటు సరదాగా, అంటే అంత బిజీలో ఉంటే కూడా మీతో సరదాగా ఫోటోలు దిగుతూ సరదాగా మీతో ఎంజాయ్ చేస్తూ ఈ రోజు సాయంత్రం వరకు మనతోనే ఉంటారండి. ఆ మహానుభావుడు కాలు పెట్టినటువంటి ఈ పుణ్య భూమి, అంటే ప్రపంచంలోని ఎవరో స్థాపించలేనటువంటి శ్రీ వీరమాచనేని ఆరోగ్య నిలయం, అంటే ఇక్కడ మన ఆ రాజమండ్రికి చాలా గొప్ప విశేషం అండి. ఇక్కడ పెట్టారు కాబట్టి చాలా మంది పెద్దలు వస్తున్నారు అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు, ఇది వీరమాచనేని గారి డైట్ గురించి మీరు అలా పెట్టారు అని అంటే చాలా ఆనందంగా ఉందండి. చాలా ఇది చాలా మంది వస్తారు అంటున్నారు. అలాగే చాలా మంది వచ్చి మాకు తెలియదు అసలు, మేము డాక్టర్లు కూడా కాదు, వచ్చి మాకు కాలు దెబ్బ తగిలిందంటే వెంటనే ఫోన్ చేయడం, సార్ ఏం సార్ అని అడిగితే అవును ఇలా చేసేయి అని చెప్తారు, మేము అలా చేసేస్తాం, అలా తగ్గిపోతుందండి. అందరూ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చారు, తగ్గిన వాళ్ళే వస్తున్నారండి. ఇప్పుడు ఐదు వందల మంది మా దగ్గర ట్రైనింగ్ వెళ్ళారంటే వెళ్ళారు అని అంటే వాళ్ళు ఎంతో మందికి చెప్పారన్నమాట, ఇగో ఇలాగ సోన్స్ అక్కడికి వెళ్ళండి, వంటలు నేర్పుతున్నారు. అక్కడ మళ్ళీ ఇంకో విశేషం అంటే చక్కటి బాతులు ఉన్నాయి, ఇక్కడ చక్కటి కోళ్ళు ఉన్నాయి, మన వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు భయపడుతున్నారు, ఇదే అడుగులు పెట్టారేంటి అని చెప్పి. వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళడానికి ఏం చేస్తున్నారు ఏంటంటే మాకు ఎఫెక్షన్ అయిపోయింది, వీళ్ళతోనే ఉండిపోవాలని చెప్పేసి అని అంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీరమాచనేని గారి డైట్ ని, అంటే మేము మా దగ్గరకు వచ్చి మీరు ట్రైనింగ్ అని అవ్వాలని అని అనట్లేదండి, ఎవరైనా ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర మీరు ట్రైనింగ్ చేసుకొని మీరు ఇంటి దగ్గర డైట్ చేయండి. అప్పుడు కూడా కుదరకపోతే అప్పుడు వీరమాచనేని గారి ఆశ్రమానికి రండి, మేమున్నాం మీ అందరికీ. దీంతో పాటు మన కిడ్నీ డాక్టర్ గారు ప్రతాప్ గారు మన కూడా ఉన్నారు. అలాగే క్యాన్సర్ సంబంధించి అంటే వీరమాచనేని గారి డైట్ కూడా కదలలేనటువంటి జబ్బులు ఏమైనా ఉన్నాయి అంటే దీర్ఘకాలికంగా వాళ్ళందరూ కూడా మా దగ్గరికి రండి. ఆయన మా వెంట మా వెంట ఉంటున్నాడు. లక్ష్మణ్ అంకల్ నేనున్నా నీకెందుకు అభయం ఇచ్చే అన్నాడు. అలాగే వీరమాచనేని గారు కూడా ఏయ్ నేనున్నాను నీకెందుకు నువ్వు పెట్టు ఆశ్రమం అన్నాడు. అలాగే నేను పెట్టాను వీరమాచనేని గారి దయతో. అలాగే ప్రతాప్ గారు కూడా, అంటే ఒకరు ఎడమ భుజం ఒకరు కుడి భుజంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కోఆపరేషన్ తోనే నేను ముందుకెళ్ళిపోతున్నానండి. వీరమాచనేని ఆరోగ్య నిలయంతో మీ లక్ష్మణ్. ఇంకొక విశేషం ఏంటంటే కన్నబాబు నా వెనకాల డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నా కారులో ఉంటూ నాకు ఇది కావాలంటే టక్మంటే నాకు అరేంజ్ చేసి, యాక్చువల్గా నేనే కనిపిస్తున్నానండి. నా వెనకాల ఏడు, ఇప్పుడు ఏడు కూడా ఈ ఆరోగ్య నిలయం సాక్షిగా మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. నాకు ఇలా కావాలి, నాకు ఇది కావాలి అని అంటే అలాగే వండి వచ్చిన వాళ్ళందరూ కూడా. అంటే వీరమాచనేని ఆరోగ్య నిలయం పెట్టడం ఆషామాషి వ్యవహారం కాదండి, నమ్మకస్తులు కావాలి. ఎందుకంటే మన వెనకాల ఒక బూచి ఉంది, అది తరుగుతుంది, మనం భయపెడుతుంది. అందుకని చెప్పేసి బయట వాళ్ళని ఎవరిని పెట్టకుండా మా ఫ్యామిలీ మెంబర్ని పెట్టుకుంటూ మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉంటున్నారండి. అలాగే మీ అందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్సే కాదని అని అనట్లేదు. అలాగే మీరందరూ కూడా ఎంతో అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ఏదేదో నెగిటివ్ నెగిటివ్లో ఉంటారండి, అవన్నీ తీసి పక్కన పెట్టేయండి. ఇదంతా మన ఆరోగ్యం గురించి. ఇప్పటి వరకు ఏ మహానుభావుడు మనకు చెప్పలేదు. డబ్బులు దొబ్బించారు మన దగ్గర, పాలు తీశారు, ఏం తీశారు, టాబ్లెట్లు కుమ్మేశారు. ఇప్పుడు మాకేం కుమ్మట్లేదండి. మనం పెట్టేది ఫుడ్డే. మూడు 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 వందల గ్రాములు చికెను, ఆరు ఆరు గుడ్లు, చికెను ఫిష్, మొత్తం ఏదైతే అది కడుపు నిండా తినమని చెప్తున్నామండి. ఎవరిని కూడా మార్చట్లేదండి. ఇక్కడ లిక్విడ్ డైట్ అంటే వాళ్ళు వెయిట్ ఎక్కువ ఉన్నారంటే కంపల్సరీగా ఐదు రోజులు లిక్విడ్ డైట్ చేసేస్తానంతే. ఇష్టమైతే ఉన్నారు, కష్టమైతే పోయారు. కంపల్సరీగా లిక్విడ్ డైట్ చేయాలి, చేస్తేనే రిజల్ట్ వస్తుంది. చెయ్యాలి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మేము పొట్టకోసేసి నువ్వు ఇన్ని రోజులు ఇది తినాలంటే ఆ టాబ్లెట్లు వేసుకుంటారు, వాళ్ళు చెప్పినట్టు తింటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా దగ్గర గారాలు కదండి, ఇక్కడికి వచ్చేసి మా మా వంటగదిలోకి వచ్చేసి ఆ వంటగదిలోకి వచ్చేసి ఏమండి ఏం కూర అని సపరించడం, ఇలా ఇలాగా చిన్న చిన్న ఏం చేస్తున్నారంటే దయచేసి అలాంటివి ఏం చేయకంట. చక్కగా హ్యాపీగా లిక్విడ్ డైట్ అంటే మీరు తిన్న ఎనర్జీ రాని ఫుడ్ని లిక్విడ్ డైట్ లో తెల్లవారుజామున మూడు గంటలకు మేము కాయడం మొదలెడితే ఏడు గంటలకు సూప్ అవుతుందండి. ఆ సూపులో ఎన్ని పోషకాలు వస్తున్నాయో వాళ్ళకి అర్థం కావట్లేదు. లిక్విడ్ డైట్ ఎందుకు చేస్తున్నామంటే కిడ్నీకి రెస్ట్ ఇస్తున్నాం. కిడ్నీకి రెస్ట్ ఇచ్చేయండి, డైరెక్ట్ గా లిక్విడ్ మీరు తీసుకోండి, అది మనకు బ్లడ్ రూపంలో కన్వర్షన్ అవుద్ది. అంతేగాని మేము తినలేదు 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 అని అనుకుంటే అదే బాధగా ఉంటుంది అనమాట. తీసి పక్కన పెట్టేయండి. ఒకసారి మీ ఫ్యూచర్ ఆలోచించండి. ఒకవేళ మీకు హార్ట్ అటాక్ వస్తే మీ పరిస్థితి ఏంటి, ఒకవేళ దెబ్బ తగిలిందని కాల్ తీసేస్తే మీ పరిస్థితి ఏంటి, మీ పిల్లల పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించి మా దగ్గరికి రండి. మేము చక్కగా హ్యాపీగా వంటలు కూడా నేర్పుతామండి. మా ప్రొఫెషన్ ఇది కాదు, మీ అందరి గురించి మేము ఈ అవతారం ఎత్తాం, మీరు మా గురించి కొంచెం ఒక ఐదు రోజులు మారండి, మీ జీవితం లైఫ్ లో టాబ్లెట్ లేకుండా మేము చేసేస్తాం అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ చికెన్ కర్రీ ఉందండి. ఈ చికెన్ కర్రీలో ఆటోమేటిక్ గా వాటర్ వచ్చిందండి. ఈ చికెన్ కర్రీలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా దీంట్లో దిగుతుంది. ఇంకా వేరే వాటర్ మనం వేయక్కర్లేదు అనమాట. ఈ వాటర్ ఇంకిపోయి లోపు మనం ఏం చేస్తామంటే మసాలాలు వేస్తాం అనమాట.
ఇప్పుడు మసాలా మనం ఇంట్లో ఆడించుకున్న మసాలాలు వాడండి, బయట కొన్న మాత్రం వాడు. అలాగే కారం కూడా. ఏంటంటే ధనియాల పౌడర్ బాగా ఎక్కువ వాడండి. ఓకే, అలాగే మనకి దాల్చిన చెక్క అండి, జీలకర్ర నువ్వు వేసావు కదా, లవంగ. లవంగాన్ని మనం ధనియాలతోని జీలకర్రతో పోల్చి ఎక్కువ వేసేయకండి. లవంగాన్ని దాల్చిన చెక్కను మాత్రం తగ్గించేసుకోండి, ఘాటు ఎక్కువైపోతుంది. మంట తగ్గించి ఇదంతా మనం వండుకుంటున్నాం కదా అని అనుకుంటున్నారండి, కానీ నీరంతా ఇంకే ముందు వీరమాచనేని గారు డైట్ కనిపిస్తుంది అనమాట అందరికీ. ఓకే, అప్పుడు vrk డైట్కి వెళ్తుంది అనమాట. ఇప్పుడు వరకు మన ఇంట్లో వండుకున్న వంటకమే ఇది, కానీ ఈ నీరు ఇంకిపోయిన తర్వాత మనం దింపుతున్నాం అనేటప్పుడు వీరమాచనేని గారి డైట్ ఎంటర్ అవుతుందండి. ఇప్పటి వరకు మనం వీరమాచనేని గారి చికెన్ అంటే డైట్కి సంబంధించిన చికెన్ కూర ఇంట్లో చేసుకున్నట్టే చేసుకున్నామండి. ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే అవిసె గింజలు పౌడర్ అండి ఇది. ఈ అవిసె గింజలు మనం నేతిలో వేపుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ దింపే ముందు అంటే ఉడికిపోయిన తర్వాత ఇదే వీరమాచనేని గారి డైట్ స్పెషల్ అండి. అవిసె గింజలు, ఇవి నువ్వులండి. ఈ నువ్వులను కూడా మనం నేతిలో వేపు వేపుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చికెన్ దింపే ముందు అంటే ఒకరికి అనుకోండి రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నువ్వుల పౌడరు, అవిసె గింజల పౌడరు వేసుకోవాలి.
తెల్ల నువ్వులు అండి కదా, అదే అది ఒకటి చెప్పండి.
అవును అవును, తెల్ల నువ్వులండి ఇవి. ఇప్పుడు మనం ఈ కూర రెడీ అయిందండి. ఇప్పుడు వీరమాచనేని గారి డైట్ ఒక మహత్తరమైన వ్యక్తిని మనం మన యూట్యూబ్ ఛానల్లో మనం తీసుకొద్దామండి. వీరమాచనేని గారి డైట్ అంటే స్టార్టింగ్ నుంచి కూడా చేస్తూ లక్ష్మీనారాయణ గారు మన పక్కనే ఉన్నారండి. ఈ వీరమాచనేని ఆరోగ్య నిలయానికి వచ్చారు. రాజమండ్రిలో నేనున్నాను, మీరు పెట్టండి అని మాకు చేదోడుగా వాదోడుగా ఉంటున్నారండి. ఒకసారి రండి సార్. అది మన లక్ష్మీనారాయణ గారు మా పక్కనే ఉన్నారండి. ఈయన నూట ముప్పై ఐదు కేజీలు ఉండేవారండి. ఇతను ప్రజెంట్ ఎంతండి? నైంటీ ఫైవ్కి వచ్చారండి. అంటే ఈయన హైట్కి ఎందుకంటే తగ్గకూడదండి, ఇంకా తగ్గారనుకోండి వేరే విధంగా అర్థం చేసుకుంటున్నారంట అందరూ కూడా.
అదే అదే
ఆ ఏంటి ఇలాగైపోయావంటే నీకేమైనా జబ్బు చేసిందా అది ఇది అని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారని చెప్పి ఈయన ఆ నైంటీ ఫైవ్ లోపు ఉండిపోయారండి. వీరమాచనేని గారి డైట్ అంటే నాకు పనిచేసింది అంటానికి నిదర్శనం ఇతనేనండి. ఇప్పుడు మనం ఈ vrk డైట్ లోకి సంబంధించిన చికెన్ కర్రీ రెడీ అయిందండి. పీస్ ఎప్పుడు కూడా ఇంత ఫ్రై చేస్తూ అంటే లైట్ గా గ్రేవీ వస్తుంది అనమాట, ముక్కకు పట్టుకొని ఉంటుంది అనమాట. ఈ ఇలాంటివి ఒక పది పీసులు చేసుకొని దీంతో పాటు కీర, క్యారెట్, దాంతోపాటు వంకాయ కూర కానీ ఏదైనా ఒక వెజిటేబుల్ కర్రీ వేసుకొని వాల్నట్స్, బాదం అన్ని పెట్టుకున్నాం అనుకోండి, ప్లేట్ నిండుగా ఉంటుంది అనమాట. అవన్నీ మనం అన్నానికి తీసి పక్కన పెట్టేయండి, దాన్ని మర్చిపోండి, తినేసి చేసేయండి. ఇవి కడుపు నిండా తింటూ ఉండండి, ఎక్కడికో వెళ్ళిపోతారండి, స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ పీస్ని మన లక్ష్మీనారాయణ గారికి ఇచ్చి ఈ వీరమాచనేని ఆరోగ్య సంబరాల్లో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఒకసారి చూడండి సార్.
చాలా బాగుంది. ఎందుకంటే ఫైవ్ స్టార్ రెస్టారెంట్లు కూడా ఈ టేస్ట్ ఉండదు. ఆయిల్ లేకుండా, ఎక్కడ రంగు కనపడకుండా, కారం కనపడకుండా మంచి టేస్ట్గా ఆల్రెడీ మేము చేస్తున్నాము. కాకపోతే ఇంత ఎక్సలెంట్గా లక్ష్మణ్ గారు చేసినట్టు అంత కాదు, కానీ ఇంట్లో కొంత మరి వాళ్ళు మారాలి కదా. ఈయనంటే ఎప్పటి నుంచో చేస్తున్నారు. మన మేము మారాం, మా ఇంట్లో వాళ్ళు కూడా మరి మెయిన్ ఇంట్లో ఆడవాళ్ళు మారాలి. వాళ్ళు మారితేనే కదా మనం తినేది. ఏదైనా ముందు కాన్సెప్ట్ ఏంటంటే మనం ఏమైనా సరే కొంచెం ఇబ్బందులు ఉన్నా సెట్ అవుతాయి, మార్చుకోవచ్చు, మనం చెయ్యాలన్న కాన్సెప్ట్ రావాలి ముందు. నేను ఇందులో జాయిన్ అయినప్పుడు లక్ష్మణ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు వెళ్తే కొంతమంది, చాలామంది నైంటీ పర్సెంట్ రిజెక్ట్ చేశారు.
చేస్తే మా మిస్సెస్ ఫస్ట్ మోకాళ్ళు సర్జరీ చేయాలంటే అప్పుడు ఒక డాక్టర్ గారు ధైర్యం చేసి రాజమండ్రిలోనే కత్తు సుబ్రహ్మణ్యం అని ఆయన అన్నారు, ఐదు కేజీలు మీరు వెయిట్ తగ్గితే ఐదేళ్ళు మీ సర్జరీ అక్కర్లేదు, పది కేజీలు తగ్గితే పదేళ్ళు సర్జరీ అక్కర్లేదు, ఇంకా టెక్నాలజీ రోజు రోజుకి మారుతున్నాయి కదా, ఆపరేషన్ లేకుండా ఇప్పుడు స్టెమ్ సెల్స్ అని అదని ఇంకోటి రకరకాలు వస్తున్నాయి, సో అది కంటిన్యూ చేద్దామని ఫిబ్రవరి రెండో తారీఖుని ఆవిడ నూట ఇరవై రెండు కేజీలు ఉండగా ఆవిడ మొదలెట్టింది. నేనేమో ఉండవే బాబు డాక్టర్లు అందరూ నేమో బెదిరించేస్తున్నారు, అయిపోతాయి అయిపోతాయి ఆగమంటే నేను ఏమైనా సరే ఆగనని నాకు డాక్టర్ గారు చెప్పారు కదా, నేను ఫాలో అవుతానని ఆవిడ ఫాలో అయ్యింది. పది పదిహేను రోజుల్లోనే టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ తేడా వస్తుంది, అహో నేను వెనకబడిపోతున్నానని చెప్పి ఏం చేశాను, నేను ఫిబ్రవరి రెండో తారీఖు నేను స్టార్ట్ చేశాను. నూట ముప్పై ఐదు కేజీలు, నూట ముప్పై ఆరు ఎంతో. నేనంటే అన్ని ఆశ్రమాలు తిరిగేసాను దేశంలో. దేవారం ప్రకృతి ఆశ్రమం, మంత్రి దర్శన ఆశ్రమం, బెంగళూరు జిందాలు, ధర్మస్థల, అన్ని ఆశ్రమాలు తిరిగి వచ్చాను తప్ప ఏ ఆశ్రమంలో కూడా వెయిట్ తగ్గుతాం తప్ప మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అయ్యేది. కానీ మెడిసిన్స్ వాడకుండా షుగర్ డయాబెటిక్ బాడీ నుంచి పోద్దాం అన్న విషయం ఇందులోనే చూశాను నేను. నాది హెచ్పిఏవన్సీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉండేది నేను స్టార్ట్ చేసినప్పుడు. రోజుకి ఎనిమిది రకాల ట్యాబ్లెట్లు వాడేవాడిని నేను. షుగర్కి పొద్దున్న రెండు, సాయంకాలం రెండు, తినక ముందు తిన్న తర్వాత, బీపీ ఒకటి, పొద్దున్న లెగ్గగానే గ్యాస్ ఒకటి, కొలెస్ట్రాల్ ఒకటి, ఇంకా రాత్రి కాళ్ళన్నీ పెయిన్స్ వచ్చేస్తే వీటికి తొక్కించుకుంటాం నొక్కించుకుంటాం ఇంకో ట్యాబ్లెట్ దానికి. సో ఎనిమిది ఎనిమిది కలిపి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయ్యేది నాకు నెలకి ఖర్చు. అలాగా డే వన్ నుంచి మా మానేయమన్నారు. కానీ నేను ఈ డాక్టర్ గారు కాదు కదా ఎందుకైనా మంచిదని చెప్పి ఒక వారం రోజులు ట్యాబ్లెట్ వేసినా నాకు చెడ్డ అయింది. తర్వాత రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళడం, అదేంటి లక్ష్మణ్ గారు నేను చెప్తున్నాను కదా డే వన్ నుంచి కూడా ట్యాబ్లెట్లు మానమని, అంటే లో షుగర్ వచ్చేసింది ఒకసారి, ఇది చేస్తూ ఇది పడతాం. అప్పటి నుంచి ఈయన ఫాలో అయ్యి ఇంచుమించు టూ మంత్స్ చేసాక ఇంకా బయట జనం అందరూ గొడవ చేసేసి ఇంకా ఏంటి అలా అయిపోయి ఇలా అయిపోయి అని బెదిరిస్తున్నారని మళ్ళీ వెళ్ళాను. సరే ఎందుకైనా మంచిది డాక్టర్ గారికి సలహా తీసుకుందామని చెప్పి నేను ఇంచుమించు టెస్టులకి లక్షలు ఖర్చు పెట్టాను భయమేసి. అప్పుడు వైజాగ్ మన పివి సత్యనారాయణ, డాక్టర్ పివి సత్యనారాయణ గారు ఈ డైట్ గురించి చెప్తున్న ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే, చాలా మంచిది ఇది, మీరు కంటిన్యూ చేయండి, కానీ మీ హెచ్బిఏవన్సీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్ పాయింట్ ఫైవ్ దిగిదాకా, ఫైవ్ వస్తే ఇంకా బెస్ట్, ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఎప్పుడైతే దిగుతుందో అప్పుడు నీకు రూట్తో సహా బాడీలో పోద్ది. ఇప్పుడు నీకు సిక్స్ ఉంది, నేను ఆ రోజు నేను వెళ్ళేటప్పటికి రెండు మాసాలు చేసేటప్పటికి ఇంకొక పదిహేను రోజులు అవ్వచ్చు, లేకపోతే నెల అవ్వచ్చు, నీకు మొత్తం మీద దిగుతుంది, ఇక్కడ స్టక్ అయింది కొంచెం, నువ్వు మాత్రం కంటిన్యూ చేస్తే ఇంకా నీకు చాలా బాగుంటుంది, తర్వాత అలా గ్రాడ్యువల్గా కంటిన్యూ చేయమన్నారు. సెప్టెంబర్లో డైట్ మానేసి నేను డైట్లోకి వచ్చాను. ఒక కేజీ ఇంక్రీజ్ అయింది. ఇంకో వారం రోజుల నుంచి రోజు నేను హైదరాబాద్లో పొద్దున్న సాయంకాలం బిర్యానీ తిన్నాను, ఇవాళ తిన్నాను, ఇవాళ ఫంక్షన్ సాయంకాలం ఫంక్షన్, నిన్న పొద్దున్న తిన్నాను సాయంకాలం మానేశాను, ఇంకో ఇప్పుడు మళ్ళీ ఇవాళ తింటాను, మళ్ళీ సాయంకాలం మానే. మీకు ఏది ఆకలి అయితే తినొచ్చు, తినకూడదని ఏమీ లేదు, కాకపోతే ప్రచారం ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు డాక్టర్లు కూడా మారారు, మీరు కొంచెం వెళ్ళి చేయించుకోవడం వల్ల ఇప్పుడు నెలకు మూడు వేల ఐదు వందలు ఆయన ఒకటే అన్నారు కటూరు సుబ్రహ్మణ్యం గారు, చౌదరి గారు రాజమండ్రిలో ఒక్క ఏరియాలో మీ ఒక్క పేషెంట్ వల్ల గవర్నమెంట్ మెడికల్ అప్రూవల్కి నాలుగు వేలు లాసు, సంవత్సరానికి యాభై వేలు మీ ఒక్కరి వల్లే పోతే స్టేట్కి జిల్లా మీద స్టేట్ మీద లెక్కైతే ఎంత నష్టం వస్తుందో చూడండి. ఈ అమెరికన్ గైడ్ లైన్స్ ఏంటంటే డబ్బులు ఇచ్చి అక్కడ ఈ మందులు వాడాలంటారు తప్ప మేము గైడ్ లైన్స్ దాటి చేస్తే మా డాక్టరేట్ రద్దు చేసేస్తారు. అందుకు నేను తెగించి నేను ఇది మంచిదని చెప్పి నేను వస్తున్నాను స్టేజ్ మీద మీటింగ్లకి, నేను ఎంకరేజ్ చేస్తున్నానని చెప్పి ఆయన ఫస్ట్ ఆయన చెప్పారు. తర్వాత భాస్కర్ చౌదరి గారిని కలిశాను, కేర్ హాస్పిటల్ సోమరాజు గారి దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ పివి సత్యనారాయణ, ఇంకా అన్ని రకాలుగా తిరిగేశాను. ఇవాళ నేను హ్యాపీగా రోజు గంట గంట నడిచేస్తున్నాను, ట్యాబ్లెట్లు వాడతలేదు. ఇప్పుడు నిన్న మనం టెస్ట్ చేయించుకుంటే తిన్నాక వన్ పాయింట్ సెవెన్ వన్ నూట ఏడు ఉంది, తినక ముందేమో తొంభై ఉంది. అది ఇప్పటికి నేను ఇంకా రైస్లోకి వెళ్ళలేదు, ఎప్పుడైనా బయటికి వెళ్తే ఒక పూట తింటున్నాను. ఈ మీ జాయిగా మిల్లెట్స్లోకి వచ్చాను, ఇది కొర్రలు సిరిధాన్యాలు అని అంటున్నారు కదా, సరే మొత్తం నాలుగు నెలలు అయిపోయింది కదండి. ఇప్పటికి నేను ఏళ్ళకి రేపు ఫిబ్రవరి వస్తే వన్ ఇయర్ అవుద్ది, ఇంకా నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్ ఉంది, వంద దాటలేదు. ఒకవేళ పెరుగుతాను, పదిహేను రోజులు మన అస్త్రం మన చేతిలో ఉంది కదా, ఎప్పుడు కుదిరితే అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం, వారం రోజులు లిక్విడ్ చేసేస్తాను. లక్ష్మణ్ గారు ఒక పది కేజీలు తగ్గించేస్తారు, ఇంకా అంతకంటే ఏముంది. కాబట్టి మీరు చెప్పుడు మాటలు ప్రోపకాండ వినకుండా ముందు మీరు మైండ్ సెట్ మార్చుకోవాలి. నేను తగ్గాలి, నేను మారాలి, ఒకడు కూడా నాకు అనవసరం, నా లైఫ్ స్టైల్ నాది. అయితే టెస్టులు చేయించుకుంటారు కొంతమంది విచ్చలవిడితనంగా చేస్తున్నారు. కొబ్బరి నూనె తాగమన్నారు, కొబ్బరి నూనె అని ప్రచారం పెట్టేశారు. మీకు కొబ్బరి నూనె ఇష్టం లేదు, నేను కొబ్బరి నూనె తాగలేదు, పెరుగు మీద మేగడ రోజు నాకు ఇష్టం, వంద గ్రాములు వంద నూట యాభై గ్రాములు తినేసేవాడిని పెరుగు మీద మేగడ. అలా పాల మేగ మీద పనిచేయాలి. అన్ని కొంచెం ఏంటంటే తెలియకుండా చేస్తున్నారు. వంద గ్రాములు కొబ్బరి నూనె అంటే వంద గ్రాములు గ్లాస్ వేసి ఒకసారి తాగితే మోషన్ అయిపోక ఏం చేస్తాయి? అది ఈచ్ టెన్ గ్రామ్స్ కాడికి మీరు చూడండి, వేడి హాట్ వాటర్లో ఒక పది గ్రాముల కాడికి వేసుకుని చిలకరించి తాగితే కమ్మగా ఉంటుంది. జెన్యూన్ కొబ్బరి నూనె నీళ్ళ దగ్గరది కానీ, లేకపోతే మీరు కురుడీలు తీసి వీళ్ళ దగ్గర కొనమని కాదు, మీరు స్వచ్ఛమైన కురుడీలు తీసుకుని మీకు కట్టెగానులు ఆడించుకుంటే మళ్ళీ అందులో గ్లూకోన్ డి కానీ ఏదైనా ఇందులో ఏవో కలుపుతారు, అది కలిపితే డైట్కి పనిచేయదు, ఏం అవ్వదు, అక్కడ స్టక్ అయిపోతుంది, మీ బరువు తగ్గదంతే. నేను ఇలాగ చేస్తుండగానే పదిహేను పోయి ఏదో గుడి దగ్గరికి వెళ్ళాను, అమ్మవారి గుడి దగ్గరికి. అక్కడికి వెళ్ళగానే అన్నారు, ఏమంటే మా నెయ్యి చేయించాను మీకోసం మటన్ మీరు వస్తున్నారని ఒక్క ముక్క అన్నారు. నేను తిన్నాను, నా మిస్సెస్ అని పక్క నుండి, సరే అమ్మవారి గుడికి వచ్చాం కదా ఏముంది ఒక ముక్క కదా తినండి అన్నారు. తిన్నాను, పదిహేను రోజులు అక్కడ చచ్చి ఊరుకున్నాను, అంతే మారలేదు. ఇంకా అప్పుడు ఇక్కడ ఉంటే ఎలాగైతే ఇబ్బందులు వస్తున్నాయని మళ్ళీ రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తే చౌదరి గారికి తగ్గదు, మీకు లిక్విడ్ డైట్ చేయండి మళ్ళీ పది రోజులు ఆ దోషం పోద్ది అన్నారు. పది రోజులు లిక్విడ్ చేసేసాను, రోజు కేజీ కేజీన్నర తగ్గిపోయింది, ఏడు కేజీలు తగ్గారు. అప్పుడు ఇంక ఇక్కడ ఇబ్బంది వస్తుందని ఫిబ్రవరి రెండు మార్చి ఏప్రిల్లో నేను చెన్నై వెళ్ళిపోయాను. చెన్నైలో మా అమ్మాయి వాళ్ళు ఉంటారు, అక్కడ ఎవరో సర్కిల్ లేదు, ఫ్రెండ్స్ లేదు, ఏం లేదు. రెండు నెలలు అక్కడ స్ట్రిక్ట్గా చేసి అప్పుడు ఫైనల్గా వైజాగ్ వచ్చి వైజాగ్లో డాక్టర్ గారిని అడిగితే ఇంకొక నెల చేయమన్నారు. ఆ నెల చేశాను, అక్టోబర్ తోటి అయిపోయింది. ఇప్పుడు నాలుగు నెలల నుంచి నేను ఆల్రెడీ డైట్లో ఉన్నాను. కానీ ఇప్పటికీ నా అలాగే అదే లెవెల్లో ఉన్నాను. అంటే విచ్చలవిడితనం కాకుండా తినమన్నారు, అది రోజుకి రెండు సార్లే తినాలి. ఇందులో నవిలితో తినేది మూడు సార్లు, మూడోసారి కూడా తినమని అంటున్నారు ఈ మధ్యన.
అయితే
ఇంతకుముందు అయితే రెండు సార్లు చెప్పేవారు నవ్వే తినేది. మీరు ఎంత తింటారు తినండి, ఆకలి తినేది ఒక పొద్దున్న ఫుల్గా తినేయడమే. మీరు ఆయన చెప్పారు కదా లక్ష్మణ్ గారు, ప్లేట్ నిండా అన్నీ ఉంటే మన బుర్ర మన మైండ్ సెట్ కూడా ఓహో మనం తింటున్నాం శుభ్రంగా అన్ని రకాలు అని ప్రతి తినేదాన్ని కూడా మీరు ఆహ్వాని అసలు ఆహ్లాదంగా తినాలి. ఓహో నేను క్యారెట్ తింటున్నాను, చికెన్ ముక్క తింటున్నాను అంటే అవి ఎప్పుడైతే ఇవన్నీ తిని మీ మెదడు కూడా అందులోకి ఇది అవ్వాలి. అంతే తప్ప ఏదో కంగారు కంగారుగా ఫోన్ మాట్లాడితే లేచి లేకపోతే దాంతో మాట్లాడితే తినేది ఏం పని చేయదు. మీరు మీరు ఒకటే గుర్తుంచుకోండి, తినేటప్పుడు మన దృష్టి దాని మీద పెట్టాలి. మనం ఈ వెయిట్ ఈ ఈ ట్రీట్మెంట్ చేస్తాం, ఓహో ఇది తింటే ఇది అవిసె గింజలు, ఇవి ఈ నువ్వులు కూడా తింటున్నాం అని మన నువ్వులు నువ్వులు కూడా నేను అనుకుంటాను ఈ రోజుకి, ఓహో నువ్వులు కూడా మా ఇంటికి రండి చెప్తాను, మా టేబుల్ మీద అన్ని ఇవే ఉంటాయి. చుట్టం వచ్చినా బంధువు వచ్చినా స్వీట్స్ ఉండవు, వాట్స్ ఉండవు. గుమ్మడి గింజలు పెడతాను, బాదం వాక్రోట్స్ నట్స్ ఇవే పెడతాను. ఎవరికి వచ్చింది ఇది అలవాటు చేసేసాం ఇంకంతే. అలాగా ఎవరో అలాగే కొన్నాళ్ళు చుట్టాలు వస్తే వాళ్ళకో వంట మాకు వంట చేసేది మా వేసి చంపేస్తాను, తింటే తింటారు లేకపోతే లేదు. మనం ఏది పెడితే అదే పెడదాం, ఇష్టమైతే మానేస్తారు. వాళ్ళ గురించి మన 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 స్టైల్ పాడు చేసుకోవద్దు, మనం పెట్టిదే వాళ్ళకి పెట్టానా సరే అని చెప్పి ఏం చేసిందంటే ఒకసారి మన వల్లనే కొబ్బరి నూనె వేసి ఇలాగేసి ఇలాగేసి పెట్టింది. ఒక ఇద్దరు ముగ్గురు వస్తే ఏమంటే ఎలా ఉందన్నాను, బా నేను చెప్పలేదు కొబ్బరి నూనె వేసామని చెప్పామనుకో, కొబ్బరి నూనె వేసి ఉండేరా అనుకుంటారు ముందే, చెప్పకుండా తినేశారు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకో అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఇప్పుడు రోజు కనీసం నలుగురు ఐదుగురు వచ్చి మా ఇంటికాడ తిని చాలా ఎలా చేస్తున్నారు ఏంటన్నారు. ఇప్పటికి నేను కొబ్బరి నూనె చేస్తాను చెప్పకూడదు, ఎందుకంటే మైండ్లో ఏమవుతుంది కొబ్బరి నూనె అనేది అనుకో ఫీలింగ్ వచ్చేస్తుంది. అలాగే మీరు మీరు అసలు కొబ్బరి నూనె వేసినట్టు మీ భర్తలు కూడా చెప్పొద్దు ఇంట్లో, మీరు వేసేయండి అంతే. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది, అందులో రెండు స్పూన్లు వేస్తాను నేను మామూలుగా, అందులోను వాటర్లో రెండు, కూరలో రెండు స్పూన్లు, అలాగే ఇప్పటికి స్టిల్ ఇయ్యాల కూడా నేను ఇరవై గ్రాములు తీసుకుంటాను కోకోనట్ ఆయిల్ ఇప్పటికీ కూడా మారకుండా. కాబట్టి ముందు మీరు అందరూ కూడా చేసి ఈ తప్పుడు ప్రచారాలన్నీ మానేసి వీరమాచనేని డైట్ చేయొచ్చు అని అమెరికా వాళ్ళు చెప్పారు, జపాన్ డాక్టర్లు చెప్పారు, చైనా డాక్టర్లు అందరూ చెప్పాక ఇప్పుడు మన డాక్టర్లు కొంచెం స్లో అయ్యారు. ఏంటి ఓహో చెయ్యొచ్చు ఈ డైట్ అన్న ఉద్దేశంతో. మీరు చూసే ఉంటారు యూట్యూబ్లో వస్తున్నాయి కదా, వీరమాచనేని రామకృష్ణ గారు, అమెరికా డాక్టర్, జపాన్ డాక్టర్ ముగ్గురిని లైవ్లో పెట్టి చూపించారు. ఎవరో చెయ్యొద్దని అనలేదు, కాకపోతే మీ హెల్త్లో మీ బాడీలో మీకు ఏమున్నాయో చూసుకుని మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దీంట్లో ఏంటంటే మీకు తలపోటు వచ్చింది ట్యాబ్లెట్ వేసుకోండి, మోషన్ అవుతుంది ట్యాబ్లెట్ వేసుకో, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి ఒక పెయిన్ రిలీఫ్ క్రోసిన్ వేసుకో, పారాసిటమాల్ వేసుకో. దీంట్లో ఏంటంటే ఏ జబ్బు వచ్చినా మీరు ట్యాబ్లెట్లు వాడుకుంటే చేసుకోవచ్చు. అది నేను అనేది, ఇందులో ఏం లేదు. ఫస్ట్లో ఒక వారం రోజులు కొంచెం మనం ఒక డైట్కి అలవాటు చేసాం కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది. వారం రోజులు కనుక మూడో రోజు లేదు నాలుగో రోజు ఐదో రోజు కనుక మీరు పడ్డారంటే రోజు రోజుకి రోజు రోజుకి సుఖపడిపోతారు మీరు. అసలు మోకాళ్ళ నొప్పులు ఉండవు, థైరాయిడ్, సోరియాసిస్ పోయిన వాళ్ళు మేము ఎంతోమందిని చూసాం, వాడిన వాళ్ళందరినీ. మరి ఈ మందులు మింగి మీరు ఈ జబ్బులు ఎలా కంటిన్యూ చేస్తారు. సో ఇంకోటి చెప్పలేదు, మా ఇంట్లో మా మదర్కి అరవై ఎనిమిది సంవత్సరాలు క్యాన్సర్ వచ్చింది, ఆపరేషన్ చేయించాం, ఇంకెన్నాళ్ళు ఉండరన్నారు. నేను మొదలెట్టిన తర్వాత నేను కూడా మొదలెడతాను, వద్దమ్మా కంగారు పడకు తర్వాత చూద్దాం అని. ఆవిడకి ఏదో వంట ఉండేవారు రోజు, ఏటకి రోజు మాతో పాటే ఫుడ్, మాతోటే అన్నం, మాతోటే పాటు కూరలు అన్నీ శుభ్రంగా ఉన్నాయి. నేను టెస్టులు చేయించాను తీసుకెళ్ళి, ఏం లేదు ప్యూర్గా హ్యాపీగా వెళ్ళిపోయి మళ్ళీ మూడు నెలలకు రమ్మన్నారు.
మూడు నెలలకు రమ్మన్నారు. అరవై ఎనిమిది సంవత్సరాలు మా మదర్కి. అలాగే వీరమాచనేని రామకృష్ణ గారు కూడా వాళ్ళ అమ్మ మీద ప్రయత్నం చేసుకుని ఇందులోకి వచ్చారు. ఏ తప్పు పని ఉన్నప్పుడు మనం నమ్మనప్పుడు తల్లి మీద చేయం కదా ప్రయోగం, ఎవరి మీద చేస్తాం. మరి ఆయన తల్లి మీద చేశాడు కాబట్టి నాకు ధైర్యం వచ్చి మనకి ఇవిడాటి దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, ఎందుకు ఏమ్మా మీ అబ్బాయి చూడు శుభ్రంగా అలా తగ్గి అలా హ్యాపీగా ఉన్నాడు, మందులని మనిషాడు, ఎందుకమ్మా ఇన్సులిన్ ఇండిషన్లు పది పన్నెండు రకాలు మింగుతుంది మా అమ్మ. ఇప్పుడు ఆరు రకాలకు వచ్చాము. ఇన్సులిన్ ముప్పై యూనిట్లు చేసుకునే మనిషిని జాగ్రత్తగా ఇరవై ఇరవై నుంచి ఇప్పుడు పది తీసుకొచ్చాను. ఇంకో నెల రెండు నెలలు చేస్తే ఇన్సులిన్ నుంచి ట్యాబ్లెట్లు వస్తుంది. సడన్గా అలాగా ట్యాబ్లెట్లు కూడా క్లోజ్ చేస్తాం, ఒకసారి ఆపొద్దు అన్నారు అది. అది కాబట్టి నేను మాత్రం వీరమాచనేని రామకృష్ణ గారి డైట్ హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. మిగిలిన విషయం నాకు తెలియదు. కాకపోతే మీరు ఎవరైనా తప్పుడు ప్రయత్నం చెప్పినా ఆడు కర్మాడిపోతాడని మీరు వినకండి, పక్క వచ్చేయండి అంతే. మీరు నిగ్రహంగా చేయండి. అది మీరు కొంచెం ఎంకరేజ్ చేసి తప్పులు ఉన్నా ఏదున్నా మరి లక్ష్మణ గారు ఎంత తిప్పలు పడి రాజమండ్రిలో ఇలాంటి ఆశ్రమం పెట్టి చేస్తుంటే యాభై మంది ఉంటే కలకలలాడుతూ ఉంటుంది. ఇవాళ నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చాను, పొద్దున్న నేను వస్తున్నారు, మనం ఏమైనా సరే వెళ్ళాలని రాత్రి ఎక్కడ దొరకకపోయినా సరే ఎవడో ఖాళీ చేయించుకుని అందులో వచ్చి పొద్దున్న అటెండ్ అయ్యాము. రెండు గంటలు లేట్ అయింది బస్సు. ఏమైనా సరే ఇందుకు కలవాలి అని మేము ఇంటికి వెళ్ళినా కలుస్తాం, కానీ ఇక్కడ అందరిలోనూ కలిసింది వేరు, అక్కడ కలవటం వేరు కదా. మీకు ఇప్పుడు నేను చేసినప్పుడు ఈయన లేవు, ఈ యూట్యూబ్లు లేవు, ఈ గ్రూప్లు లేవు, ఈ వంటలు లేవు. ఏ వంటకాలు ఉంటే వంట మీకు యూట్యూబ్లో వచ్చేస్తుంది. టెక్నాలజీ అలా వచ్చేసారు. ఈయన సలహాలు ఫోన్లో అడగగానే ఈయన చెప్తున్నారు లక్ష్మణ్ గారు. కాబట్టి మీరు కనీసం అందులో ఏంటంటే లైఫ్ టైం చేయాలని లేదు, మీరు మీ వెయిట్ని బట్టి నెల, రెండు నెలలు, మూడు నెలలు చేసి సహకరించమని మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించిన లక్ష్మణ్ గారికి, లక్ష్మణ్ గారి భార్యకి, పేరు నాకు అమ్మాజీ అమ్మాజీ గారు, వాళ్ళందరినీ వదిలేసుకుని వచ్చి ఇక్కడ ఈ తోటలోని ఇందులోనూ చేస్తున్నారంటే మీరందరూ ఆయనకి అప్రిషియేషన్ చేయాలి, అంతే తప్ప ఇంకో విధంగా చేయకుండా దీన్ని కొంచెం నడిపించమని కోరుతున్నాను.
Thank you అండి. వీరమాచనేని ఆరోగ్య నిలయం.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.